మరి ఇప్పుడు ఉపనిషత్తుల సంఖ్య పదకొండు వందల ఎనభైయే కదా అనుకుందామా అంటే అలా అనుకోవటానికి వీలు లేదు అని అంటూ ఉన్నారు కొంతమంది. ఎందుకని అంటే పతంజలి మహాభాష్యం రాశాడు. పతంజలి మహాభాష్యము అని దానికి చాలా పెద్ద పేరు. ఆ పతంజలి మహాభాష్యంలో ఋగ్వేదానికి శాఖలు ఇరవై ఒకటి, యజుర్వేదానికి శాఖలు నూట ఒకటి, సామవేదానికి శాఖలు వెయ్యి, అథర్వణ వేదానికి శాఖలు తొమ్మిది. ఇలా మొత్తం లెక్క పెడితే ఇరవై ఒకటి, నూట ఒకటి, వెయ్యి, తొమ్మిది, మొత్తం కలిపి పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలే వచ్చాయి. వీటిల్లో ప్రతి శాఖకి ఒక్కొక్క ఉపనిషత్తు చొప్పున లెక్క పెడితే ఉపనిషత్తుల సంఖ్య అనేది పదకొండు వందల ముప్పై ఒకటే అవుతుంది. అంతే తప్పించి పదకొండు వందల ఎనభై కాదు అని వీరి యొక్క వాదన. అంటే మొత్తం మీద మనకి తెలిసేది ఏమిటి అంటే ఋగ్వేదానికి శాఖలు ఇరవై ఒకటి, రెండింటలోనూ అంతే. ముక్తికోపనిషత్తులో చెప్పింది, పతంజలి భాష్యంలో చెప్పింది. యజుర్వేదానికి శాఖలకు వచ్చేటప్పటికీ అక్కడేమో నూట తొమ్మిది అన్నారు, పతంజలి ఏమో నూట ఒకటే అన్నాడు. సామవేదానికి వెయ్యి ఇద్దరు ఒప్పుకున్నారు. అథర్వణ వేదానికి వచ్చేటప్పటికీ ముక్తికోపనిషత్తులో యాభై శాఖలు ఉన్నాయి అన్నారు, కానీ పతంజలి మాత్రం తొమ్మిది శాఖలే ఉన్నాయి అన్నాడు. ఈ రకంగా చూస్తే ఇది స్వల్ప మత భేదం, వాళ్ళల్లో ఉన్నటువంటి చాలా చిన్న తేడా. ఆ తేడా ప్రకారం పతంజలి మహాభాష్యం ప్రకారం లెక్క వేస్తేనేమో పదకొండు వందల ముప్పై ఒక్క ఉపనిషత్తులే ఉంటాయి. అదే నూట ఎనిమిది ఉపనిషత్తుల్లోనూ ఒకటైనటువంటి ముఖ్యమైన ఉపనిషత్తు ముక్తికోపనిషత్తు. అందులో హనుమంతుడికి సాక్షాత్తు శ్రీరామచంద్రుడే చెప్తాడు వేదానికి శాఖలు మొత్తం పదకొండు వందల ఎనభై అని. కాబట్టి ఈ మతాంతరం మాత్రం ఉంది, దీన్ని మీరు గ్రహించండి.